నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, హెల్మెట్ ధారణ ఏమీ భారం కాదని, ప్రాణానికి రక్షణ అని జిల్లా జడ్జి అరుణసారిక, జిల్లా కలెక్టర్ డికే బాలాజీలు అన్నారు. గురువారం జిల్లా న్యాయసేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఒన్కే నడకను జిల్లా జడ్జి, జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. రేవతి సెంటర్ వరకు నిర్వహించిన ఈ నడకలో న్యాయమూర్తులు, వివిధ శాఖల ఉద్యోగులు, న్యాయవాదులు, న్యాయవాద గుమాస్తాలు పాల్గొన్నారు. హెల్మెట్ ధారణ ప్రాణానికి రక్షణ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయసేవాధికార సంస్థ కార్యదర్శి కెవి రామకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని తొలుత కలెక్టర్ కార్యాలయం నుంచి మొదలుపెట్టారు. హెల్మెట్ ధరించి వచ్చిన collectorate సహచర ఉద్యోగి సోదరుడు తూము వెంకటేశ్వరరావుని కలెక్టర్ అభినందించి సన్మానించినారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు గురువారం పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ను మర్యాద పూర్వకంగా కలిసి అభినందించారు. వహబ్ ఖాన్, కమ్మగంటి బాబు, పరసా జితేంద్ర తదితర దేశం నాయకులు పాల్గొన్నారు. గూడూరు మండలం ఆకులమన్నాడు గ్రామంలోని కోదండ రామాలయంలో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ నిర్వాహకులు ఆయనకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి సత్కరించారు. అర్చకులు ఆశీర్వచనాలు అందచేశారు. పోతనస్వామి, గోపీ నాగబాబు, ఎనే బేగ్, కట్టా మునీశ్వరరావు, సిరివెళ్ల శ్రీనివాసరావు తదితర దేశం నాయకులు పాల్గొన్నారు. దివ్యాంగుల చట్టాలను సక్రమంగా అమలు చేయాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, senior civil judge K V Ramakrishnaiah అన్నారు. Child rights joint action committee, LAMP స్వచ్ఛంద సేవా సంస్థ, కారుణ్య రూరల్ యూత్ డెవలప్మెంట్ల ఆధ్వర్యంలో machilipatnam చిత్రకళా సంసద్లో దివ్యాంగుల చట్టాలపై అవగాహనా సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల శాఖ assistant director Kamaraju, LAMP director Salman Paul, coordinator Badugu Subbayamma, Tumu Madhusudanarao, anganwadi C D P O Glory తదితరులు ప్రసంగించారు. ఈ సందర్భంగా దివ్యాంగుల పెన్షన్లపై అవగాహన కల్పించే వాలిపోస్టర్లను ఆవిష్కరించారు. ఉన్నత పాఠశాలల్లోని విద్యార్థులకు నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్ పరీక్షలకు తర్ఫీదుకు విద్యార్థులకు శిక్షణ ఇవ్వాలని కలెక్టర్ బాలాజీ సూచించారు. కాలేఖాన్ పేట మున్సిపల్ హైస్కూలును కలెక్టర్ బాలాజీ ఆకస్మికంగా సందర్శించారు.
విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. అన్నం పలుకుగా ఉందని మెత్తగా వండించాలన్నారు. గ్రంథాలయంలో విద్యార్థులు చదువుతున్న రిజిస్టరును పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ దుర్గాప్రసాద్, ఎంఈఓ రెండు గురు ప్రసాద్, ప్రధానోపాధ్యాయురాలు శోభారాణి తదితరులు పాల్గొన్నారు. అక్రమంగా మోపిదేవి మండల పరిషత్ టీడీపీకో ఆప్షన్ సభ్యుడు చందన రంగారావుపై వైసీపీ నాయకులు హత్యాయత్నం చేయడం సహింపరాని విషయమని, నిందితులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మాజీ ఎంపీ, జిల్లా టీడీపీ అధ్యక్షుడు కొనకళ్ల నారాయణరావు డిమాండ్ చేశారు. తీవ్రంగా గాయపడిన రంగారావు machilipatnam ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. రంగారావును మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావుతో పాటు మాజీ కౌన్సిలర్ బత్తిన దాసు, యార్లగడ్డ సీతారామయ్యలు పరామర్శించారు. నగరాన్ని సుందర, ఆరోగ్యవంతమైన నగరంగా తీర్చిదిద్దేందుకు శానిటేషన్ డ్రైవ్ను యుద్ధ ప్రాతిపదికగా కొనసాగించాలని, ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తమ వంతు పర్యవేక్షించాలని రాష్ట్ర గనులు, ఎక్సైజ్, భూగర్భ జలవనరులు శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆర్అండ్బి అతిథి గృహంలో గురువారం మున్సిపల్ అధికారులు, టీడీపీ, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీలతో మంత్రి రవీంద్ర నగర అభివృద్ధిపై సమీక్షించారు. వివిధ ప్రాంతాల్లో డ్రైన్లు, పైపులైన్ల లీకేజీలు, కల్వర్టుల సమస్యలపై టీడీపీ నాయకులు మంత్రి ముందు ఉంచారు. బస్టాండ్ వెనుక కల్వర్టు పూడిపోయిందని, జైలు డ్రైన్, విశ్వబ్రాహ్మణ కాలనీలోని డ్రైన్లను పూడిక తీయించాలని టీడీపీ, జనసేన నాయకులు కోరారు. చిలకలపూడి శ్మశానవాటిక అభివృద్ధి చేయాలని మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పంచపర్వాల కాశీ విశ్వనాథం తెలిపారు. వర్షపు నీరు రోడ్లపై నిల్వకుండా ఇంజిన్లతో తోడించాలని మంత్రి సూచించారు. అమృత పథకం కింద నాలుగు కిమీ పైపులైన్లు అభివృద్ధి చేయాలన్నారు. తక్షణం నిర్మించవలసిన రోడ్ల నిర్మాణంపై ఆరా తీశారు. ఈ నెల ఇరవై రెండు కొమ్మా ఇరవై మూడు తేదీల్లో కేంద్ర బృందం నియోజకవర్గంలో పర్యటించి డ్రైన్లు, తాగునీరు సమస్యలను పరిశీలిస్తారని, దీనిపై ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. machilipatnamకి త్వరలో చాలా పరిశ్రమలు రాబోతున్నాయని, లక్ష మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించబడతాయని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, అబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. ఆర్అండ్బి అతిథి గృహంలో మంత్రి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చాలామంది పారిశ్రామికవేత్తలు machilipatnamలో పరిశ్రమలు నెలకొల్పడానికి ముందుకు వస్తున్నారన్నారు. అందులో భాగంగానే కోట్లాది రూపాయలతో బిపిసిఎల్ ఆయిల్ రిఫైనరీ ఏర్పాటు కాబోతున్నదన్నారు. అలాగే విద్యుత్తు, బ్యాటరీల స్టోరేజీ తదితర పరిశ్రమలు నెలకొల్పడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏర్పాట్లు చేస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగా భావించి తాము పనిచేస్తున్నామని ప్రజలందరూ సహకరించాలన్నారు. పట్టణంలో ప్రణాళికాబద్ధంగా పలు అభివృద్ధి పనులు చేపట్టి మంచి నగరంగా తీర్చిదిద్దుతామన్నారు.